Welcome back to my channel Sunny tho Journey. ఇప్పుడు ప్రజెంట్ రాజమండ్రికి 10 కిలోమీటర్ దూరంలో ఉన్నాం మేము. రాజమండ్రికి వెళ్తున్నాము. ఇంకా నియర్ బై 10 కిలోమీటర్స్ ఉంది. మా వాళ్ళందరూ అలసిపోయారు, అందరు నైట్ అంతా పడుకొనే ఉన్నారు. ఓన్లీ నేను శేఖర్ అన్ననే డ్రైవ్ చేసుకుంటా రాజమండ్రి దాకా వెళ్తున్నాం. నాకు నిద్రనే లేదు నైట్ అంతా. చూసినారు కదా, నా కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయినాయి. ఫైనల్గా రాజమండ్రి హోసన్నా మందిర్ దగ్గరికి వచ్చేసాము. చూడొచ్చు ఎంట్రన్స్ అది. ఫస్ట్ టైం వచ్చిన నేను రాజమండ్రి హోసన్నా మినిస్ట్రీస్కి. చూస్తుంటే చాలా బాగుంది, ఎందుకంటే ప్లజెంట్ వాతావరణం ఉంది, పచ్చగా మొత్తం చెట్లు మందిరం చుట్టూ ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చూడొచ్చు, అదంతా మీకు కనిపించేదంతా సిమెంట్ అనుకునేరు, మొత్తం ఐరనే. అదంతా ఐరన్ తోటి మొత్తం బిల్డ్ చేశారు. ఫ్రెష్ అప్ అయిపోయినా, రెడీ అయినా. అరౌండ్ 9 o'clock start అవుతుంది ప్రేయరు. సో మా వాళ్ళు కూడా రెడీ, మా వాళ్ళు బట్టలు చదువుతారు, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయారు. సో స్టార్ట్ అవుతుంది, కొద్దిసేపు అయితే స్టార్ట్ అవుతుంది. అందుకే అందరం వైట్ అండ్ వైట్ వేసుకున్నాం. ఇక్కడ ఫ్రెష్ అప్ కానీ వాష్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రైజ్ లార్డ్ శేఖర్ అన్న.
నా ప్రైజ్ లార్డ్.
అన్న, ఇది ఇక్కడికి వచ్చినాం కదా మందిరానికి, ఈరోజు 9 o'clock start అవుతుంది అన్నారు.
అవును. అవును.
ఎవ్రీ మంత్ ఇట్లా ఫస్ట్ ప్రేయర్ ఉంటుందా?
ఎవ్రీ మంత్ ఉంటుంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ డే ఉంటుంది వాగ్దాన కూడిక.
ఓకే.
సో ఈ కూడికకు నలుదిశల గ్రామాల నుండి, పట్టణాల నుండి, రాష్ట్రాల నుండి కూడా ఈ కూడికకు అటెండ్ అవుతుంటారు.
అవును.
దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటుంటారు.
అవును, ఇప్పటిదాకా పూణే వ్యక్తిని కూడా చూసిన నేను.
అవును, మాట్లాడినాం, ఇందాకనే మాట్లాడినాం.
ఆయన వచ్చిండు, ఆయన చక్కగా తెలుగులో మాట్లాడుతుండు.
షాద్ నగర్ నుండి, హైదరాబాద్ నుండి, వరంగల్ నుండి, భువనగిరి నుండి.
ఇంకోటి అన్న, గుంటూరులో హోసన్నా మినిస్ట్రీస్ ఆల్ నైట్ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది ఆల్ నైట్?
I think ఉంటుండొచ్చు.
ఎట్లా ఇది మీరు రావడం ఫస్ట్ టైం అన్న?
నేను చాలా సంవత్సరాల నుండి అనుకుంటున్నాను రాజమండ్రి మందిరానికి వెళ్ళాలి, మహాదేవుని మందిరాన్ని దర్శించాలి, దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోవాలనుకున్నాను. దేవుని కృప వల్ల, దేవుడి దయ వల్ల మళ్ళీ జాయల్ 123 అన్నగారితో మరి ఈ విధంగా సంతోషంగా గడపడం, రావడం చాలా సంతోషకరమైన విషయం.
ఈ హోసన్నా మందిర్ అనేది ముఖ్యంగా జాన్ వెస్లీ అన్న ఇక్కడ రాజమండ్రిలో గొప్ప పరిచర్య చేస్తాడు, గొప్ప సేవకుడుగా ఉన్నాడు, అనేక మందిని రక్షణలోకి తీసుకొచ్చాడు. సో మీరు కూడా ఎవరైతే క్రైస్తవులు ఈ వీడియో చూస్తున్నారో విజిట్ చేయండి, ఈ మందిరాన్ని విజిట్ చేయండి. ఇక్కడ జరిగే ప్రతి ఆరాధనలో మీరు పాల్గొనండి. ఆ కనిపించేదే మా కారు. మా వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయారు, బ్యాగ్స్ మళ్ళీ కార్లో పెట్టేసుకుంటారు.
లగేజెస్ కార్లో పెట్టుకొని టిఫిన్ చేద్దామని రోడ్డుకి వచ్చాము. ఇక్కడ చిన్న బండి ఉంది, చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో వాడికి వెళ్ళి.
టిఫిన్ తినడానికి పోతున్నాము, ఎందుకంటే ప్రేయర్ 9 o'clock start అవుతుంది. సో అందుకే కొద్దిగా ఏమన్నా లోపల కడుపులో వేద్దామని ఆలోచనతో ఇప్పుడు వచ్చినాం.
ఇక్కడికి వచ్చి చూసినాము, అక్కడ ఎగ్ దోశ చేస్తుర్రు. మా వాళ్ళందరూ ఫ్రెష్ అయ్యారు. కానీ ఇక్కడ ఎండల బీభత్సానికి కర్రగా అయిపోయినాం. ఇంకోటి ఏంటంటే చెట్లన్నీ తడిచిపోయినాయి ఆ చెమటకి. కానీ ఇక ఆకలి అవుతుంది కాబట్టి ఆ వేడిల్నే తినేసినాం. ఇక ఎగ్ దోశ తీసుకున్నాను నేను ఒకటి, బాగుంది టేస్ట్ అయితే సూపర్ ఉంది. మందిరానికి ఆపోజిటే ఉంటుంది ఈ టిఫిన్ సెంటర్. ఎవరన్నా ఇక్కడ మందిరం సైడ్ వస్తే తప్పకుండా తినండి, ఎందుకంటే టేస్ట్ అయితే బాగుంది.
మందిరానికి ఆపోజిటే షాప్ ఉంటుంది అన్న, మంచిగా ఉంది టేస్ట్ ఎగ్ దోశ. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది.
టైం అయింది ఆల్రెడీ 9 o'clock అయింది, అందుకే వెళ్తున్నాము లేట్ అవుతుందని. ఎందుకంటే చాలామంది వస్తారు కాబట్టి మళ్ళీ ముంగట కూర్చోడానికి మాకు అవకాశం ఉండదు కాబట్టి మేము తొందరగా వెళ్తున్నాము.
While I'm praying for him, while I'm praying for him,